హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఊరొస్తే చాలు ఫంక్షన్లే ఫంక్షన్లో. ఇంకా మేమైతే ఉయ్యాలు వేసే ఫంక్షన్కి అయితే వెళ్ళాము. మా చుట్టాల వాళ్ళదే అనమాట. ఇక్కడ వచ్చేసి మేము వెళ్ళాము మధ్యాహ్నం టైంకి వెళ్ళామన్నమాట. సాయంత్రం నాలుగు గంటలకు ఉయ్యాలు వేస్తారు. ఈలోగా అలాగే చిన్న చిన్నగా అయితే వీడియో అయితే తీసాను చూడండి.
ఇప్పుడు ఇలా చెత్త బయట వేయకూడదు, ఇలా చెత్త చెత్త బట్ట వేసింది.
ఇగో చెత్త డబ్బా పెట్టుకోవాలి ఇలాగా. మీరు పెట్టుకున్నారా ఇలాంటి చెత్త డబ్బా ఎప్పుడైనా? ఇదిగో ఈమె ఎవరో తెలుసా? మా ఈరకత్తి. ఈరకత్తి అంటే
కూతురు.
వాళ్ళు ఉన్నారు అక్కడ. మేట
వేడికొనే కదా తినలేదు కదా.
ఏ బాగానే ఉంది. లడ్డూలు ఓయ్
లడ్డు చూపించిన ఇప్పుడు.
వీడియో ఇది ఇలాగా. ఏ శైలజ అది నా చెత్త డబ్బా ఎక్కడ ఉంది? నా చేత కూడా అందులో వేసేస్తాను, అక్కడ వేసి.
సో ఇంకా భోజనాలు అయితే చేసేసాం ఫ్రెండ్స్. ఆ రోజు సాటర్డే అనమాట. నాన్ వెజ్ లేదు, వెజ్జే పెట్టారు. ఇంకా అది తినేసాము. తినేసి ఇంకా ఎదురుగా ఉన్న టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా అలా కూర్చుందామని చెప్పేసి వీళ్ళందరూ వచ్చేసి మా ఊరు వాళ్ళు అనమాట. ఇంకా నాలుగు గంటలకు ఉయ్యాలేయడం కదా, అంతవరకు ఏం చేద్దామని చెప్పేసి ఇక్కడైతే అందరం కూర్చొని అలాగా సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకొకరు గుడి లోపలికి వెళ్ళి మొక్కుకున్నాము. అమ్మవారు అయితే చాలా బాగుందన్నమాట. ఈ ఊరు వచ్చేసి ఏంటంటే దవిడిగాం అనమాట. ఆ ఊరి పేరు వచ్చేసి మా శ్రీకాకుళం సైడ్ వాళ్ళకైతే తెలుస్తుంది ఈ ఊరు ఏంటనేది. చూస్తూ ఉండండి.
అది పసుపు రాయిస్తాను, పెట్టాను రాస్తాను. ఇటు వచ్చిరా విగ్రహంకి అది పసుపు ఫోటో తీసేయి ఫస్ట్.
సరే మమ్మటైతే
ఏ అక్షంతలు వేయకండి, కంట్లు పడిపోతాయి.
మా బాగా పిల్లడు పొట్టు పట్టు కట్టుంటే పిల్ల పేరు చెప్తారు కదా,
ఒకసారి అత్త మొదలు బాబు.
ఏడు సేడు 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 పొట్టు పట్టు నెగతనేసి
ఏ ఏ అక్షంతలు వేయద్దు, పిల్లల కంట్లు పడిపోతాయి.
కంట్లు పడిపోయింది కదా.
లేదు లేదు లేదు
కంట్లు పడిపోయింది, కంట్లు పడిపోయింది.
సెకండ్ అమ్మ
<laughs>
చూపు చూడు, ఏడు మంచోడివే.
హేమంత్ పేరు హేమంత్. హేమంత్.
బాట్లా.
హేమంత్ పేరు.